హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎటువంటి బియ్యము పప్పులు నానబెట్టే టెన్షన్ లేకుండా జస్ట్ అప్పటికప్పుడు కేవలం 10-15 నిమిషాల్లో అయితే దోశ పిండి కలిపి రెడీ చేసుకొని దోశలు అయితే తినొచ్చండి. చాలా చాలా బాగుంటాయి. ముందు రోజు అయితే మా ఆయన అయితే రేపు దోశలు వెయ్యి అని చెప్పినాడు, కానీ నేను బియ్యం మినపప్పు నానబెట్టుకోవడం మర్చిపోయాను. ఇంకా అందుకోసమని కేవలం అప్పటికప్పుడు 5-10 నిమిషాల్లో దోశలు అయితే పిండి కలుపుకొని రెడీ చేసుకొని దోశలు అయితే వేసుకున్నా. చూడండి, దోశలు అయితే చాలా చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని అంటే కొద్దిగా పౌడర్ లాగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయితే కావాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో అయితే మనం ఏ కప్పుతోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2-3 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 చిన్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ఆలుగడ్డ, 2 టమాటాలు కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా అయితే అయ్యే వరకు అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా మనం రవ్వ పట్టుకున్నాం కదా, రవ్వ దాంట్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్నట్లయితే పెరుగు అయితే వేసుకోవచ్చు. నా దగ్గర పెరుగు లేదు కాబట్టి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశలు వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వంట సోడా అయితే వేసుకోవాలి. పెరుగు ఉన్నట్లయితే వంట సోడా వేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. పెరుగు అంటే ఏది అంటే నార్మల్ పెరుగు అయితే కాదండి, బాగా పులిసిన పెరుగు అయితే వంట సోడా వేసుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. మనం వంట సోడా వేసుకోవడం వల్ల ఇన్స్టెంట్గా దోశ పిండి కలిపి వేస్తున్నాం కాబట్టి చాలా చాలా స్పాంజీ లాగా అయితే వస్తాయి. ఓకేనా? ఇప్పుడైతే పిండి అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే దోశల పెనం పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని కాటన్ బట్టతోటైతే నీట్గా అయితే తుడుచుకోవాలి. ఇప్పుడు దీనికి ఆయిల్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. తర్వాత ఇక్కడ 1 గంట 2 గంటల చొప్పున పిండి అయితే పోసుకోవాలి. తర్వాత ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. దోశ చూడండి చాలా చాలా మంచిగా అయితే వస్తుంది కదా. ఇక్కడ మంచిగా బబుల్స్ లాగా అయితే వస్తున్నాయి కదా.
ఇలా వచ్చిందనుకోండి దోశ అయితే చాలా చాలా మంచిగా అయితే వస్తుంది. తర్వాత ఒక 5-6 చుక్కల నూనె అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 4-5 నిమిషాలు మూత పెట్టుకొని దోశ అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. ఆలోపు అయితే ఇక్కడ నేను చట్నీ అయితే రెడీ చేస్తున్నా. ఒక స్టవ్ మీద దోశ వేస్తున్నా, ఇంకొక స్టవ్ మీద అయితే చట్నీ అయితే వేస్తున్నా. దానికోసం అయితే చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత ఒక సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఉల్లిగడ్డలు, అంటే మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డలు లైట్గా మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే చూసుకోవాలి. మరి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏముండదు, లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక 2-3 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. నాకు కారము కరెక్ట్గా సరిపోతుంది, పైగా కారం ఎక్కువ ఉంటే మా పిల్లలు తినరు, అందుకోసమని ఇక్కడ 2-3 ఎండుమిరపకాయలు మాత్రమే వేసుకుంటున్నా. ఒకవేళ మిరపకాయలు కారం లేనట్లయితే ఒక 4-5 కూడా అయితే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము దోశ పిండిలో అల్లం వేసుకున్నాం కాబట్టి నేను మిరపకాయలు అయితే కొంచెం తక్కువనే వేసుకుంటున్నా. అల్లం కొంచెం ఘాటు ఉంటుంది కదా, అందుకోసమని మిరపకాయలు కొంచెం ఒక 3 మాత్రమే వేసుకున్నా. ఎక్కువ వేసుకుంటే మా పిల్లలు తినరు, అందుకోసమని నేను 3 మాత్రమే వేసుకున్నా. దోశ చూడండి చాలా చాలా మంచిగా అయితే వచ్చింది కదా. చూడండి రెండు వైపులా కాల్చుకోంత అవసరం అయితే ఏం ఉండదు. దోశ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను రెండో దోశ కూడా అయితే వేసుకున్నా. దానికోసం అయితే ఫస్ట్ నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. తర్వాత బట్టతోటైతే నీటుగా అయితే తూడ్చుకోవాలి. ఆలోపు అయితే ఇక్కడ ఉల్లిగడ్డ అనేది ఫ్రై అయిపోతుంది కదా. ఇంకొక స్టవ్ మీద అయితే ఇక్కడైతే నేను దోశ పిండి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు దోశ పిండికి అయితే ఒక 2 గంటల పిండి అయితే పోసుకుంటున్నా. ఈ విధంగా పిండి పోసుకున్న తర్వాత రౌండ్గా అయితే అనుకోవాలి. చూసిండ్ర దోశ అయితే చాలా చాలా నీట్గా అయితే వస్తుంది. మీరు ముందు రోజు బియ్యము పప్పులు నానబెట్టే టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు జస్ట్ 5-10 నిమిషాల్లో దోశ పిండి కలుపుకొని ఈ విధంగా స్పాంజీ దోశలు అయితే వేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా మన హెల్త్ కూడా అయితే చాలా చాలా మంచిది. తర్వాత ఇక్కడ పైన అయితే ఒక 5-6 చుక్కల ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక స్టవ్ మీద అయితే ఉల్లిగడ్డ అనేది ఫ్రై అయిపోయింది. తర్వాత మనము 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు టమాటాలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇంకా ఇప్పుడు ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం అయితే ఏముండదు. చాలామంది పల్లి చట్నీ అయితే చేసుకొని తింటారు, కానీ ఈ దోశలకైతే పల్లి చట్నీ కన్నా రెడ్ చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పల్లి చట్నీ అయితే ఇడ్లీలకు బాగుంటుందండి, దోశలకు అంత మంచిగా అనిపించదు. ఇంకా ఈ రెడ్ చట్నీ తిన్న తర్వాత పల్లి చట్నీ అయితే తినడం మర్చిపోతారు. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వాటర్ పోయకుండా మంట సిమ్లోనే పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇది తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను రెండవ దోశ కూడా అయితే మంచిగా కాలింది. మూత తెరిచి చూస్తే మంచిగా అయితే కాలింది. ఇప్పుడు రెండో వైపు అయితే తిప్పేసుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. చూసిండ్రా దోశ చూడండి చాలా చాలా బాగుందండి. ఇక్కడైతే నేను ఉల్లిగడ్డ టమాటా అనేది మంచిగా అయితే మగ్గిపోయింది. కిందికైతే దించుకున్నా. కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లకు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారనివ్వలేదు, ఎందుకు అనంటే మా ఆయనకు లేట్ అవుతుందని అట్లనే వేడివేడిగా అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇంకా తర్వాత ఒక 5-6 ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నదంతా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాండీలకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని పోపు పెట్టాల్సిన అవసరం అయితే ఏముండదండి, కానీ పోపు పెట్టకుండా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఈ రెడ్ చట్నీ చేసుకొని తిన్నట్లయితే పోపు కూడా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఫైనల్గా అయితే అప్పటికప్పుడు ఎటువంటి బియ్యము పప్పులు నానబెట్టే టెన్షన్ లేకుండా జస్ట్ 5-10 నిమిషాల్లో దోశ పిండి కలుపుకొని దోశలు అయితే వేసుకొని తినొచ్చండి. చూడండి చాలా చాలా స్పాంజీ లాగా అయితే ఉన్నాయి. ఈ దోశ చూస్తుంటేనే మీరు కూడా తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి.